అయోధ్య శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ క్రతువు అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమం అనంతరం ఆలయ ప్రాంగణ ఆవరణలో ఏర్పాటు చేసిన సభలో ప్రసంగించారు ప్రధాని మోడీ. ఈ సందర్భంగా మాట్లాడుతూ రామ్లల్లా ఇకపై నుండి టెంట్లో కాదు, గర్భగుడిలో ఉంటారని తెలిపారు. అయోధ్యలో రామాలయం నిర్మిస్తే మంటలు చెలరేగుతాయని గతంలో కొందరు అనేవారని, అలాంటి వ్యక్తులు దేశ సామాజిక స్ఫూర్తిని అర్థం చేసుకోలేరని పేర్కొన్నారు. శ్రీరాముడు అగ్ని కాదు, వెలుగని వెల్లడించారు. ఇన్ని రోజుల పాటు ఈ కార్యాన్ని నెరవేర్చలేకపోయినందుకు శ్రీరాముణ్ణి క్షమాపణలు వేడుకుంటున్నట్లు చెప్పారు మోడీ. ఎన్నో బలిదానాలు, త్యాగాల తర్వాత మన రాముడు మళ్లీ వచ్చాడని హర్షం వ్యక్తం చేశారు. 22 జనవరి ఇది సాధారణ తేదీ కాదని, కొత్త కాలచక్రానికి ప్రతీక అని అభివర్ణించారు. రాముడు 14 ఏళ్లు వనవాసం చేశారు. కానీ అయోధ్య వాసులు 5 శతాబ్దాలుగా ఈ క్షణం కోసం ఎదురు చూస్తున్నారని స్పష్టం చేశారు. ఈరోజు జరిగింది ప్రాణప్రతిష్ఠ మాత్రమే కాదని, భారతీయ విశ్వాసాలకు ప్రాణప్రతిష్ఠ అని చెప్పారు ప్రధాని మోడీ.